Hi, welcome back to Sai Lalitha Realty YouTube channel. So video అయితే ఎండ్ వరకు చూసి వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్కి మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. సో ఇది వచ్చేసి G+1 independent house, brand new ready to move in house అండి. ఇక్కడ 2 2 BHKs ఉంటాయి. ముందర మీకు 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. అలానే 2 పూజా రూమ్స్ కూడా ఉంటాయి. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఈ ప్రాపర్టీ మన కార్ పార్కింగ్ ఉంది. మన SAI LALITHA REALTY కస్టమర్స్కి ఒక ఆఫర్ సేల్ అయితే నడుస్తుందండి. ఇది నాగోల్ మెట్రో స్టేషన్కి చాలా దగ్గరలో ఉంటుంది. 3 BHK with premium interiors ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసి ఓనర్స్ యుఎస్ మూవ్ అవ్వాలనుకుంటున్నాను. సో దానికోసమని ఒక ఆఫర్ సేల్ అయితే పెట్టారు. ఆ వీడియో కూడా కార్డ్స్లో ఇస్తాను, లేదంటే కింద మన ఛానల్లో యాడ్ చేస్తున్నా, ఒకసారి వెళ్ళి చూడొచ్చు. ఓకే, కరెంట్ ప్రాపర్టీ డీటెయిల్స్ లెక్క వచ్చేస్తే ఈ ఇండిపెండెంట్ బ్రాండ్ న్యూ హౌస్ వచ్చేసి 133 square yards, 2100 square feet built-up ఏరియాతో కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మనకు వర్టిఫైడ్ టైల్స్ ఉంది, ఫాల్ సీలింగ్ అంతా కంప్లీట్ చేస్తున్నారు. అలానే లైట్స్ ఉన్నాయి, ఫిక్చర్స్ ఎవ్రీథింగ్ అంతా కంప్లీట్ చేసి రెడీగా ఉన్నటువంటి ఈ ప్రాపర్టీ మనకు కింద 2 BHK వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK వస్తుంది. 2 2 BHKs and 2 puja rooms అయితే ఉంటాయి ఈ ప్రాపర్టీలో. ఈ ప్రాపర్టీ లొకేషన్ మనం చూసుకుంటే నాగారం మున్సిపల్ ఆఫీస్కి చాలా దగ్గరలో ఉంటుంది. సో శ్రీ దుర్గా నగర్, నాగారం ECIL, Hyderabad అండి లొకేషన్. సో ఇక్కడ మనకు వచ్చేసి బోర్ వాటర్ ఉంది, అలానే మున్సిపల్ వాటర్ ఉంది, కార్ పార్కింగ్ అయితే ఉంది. సో 30 ఫీట్ రోడ్ ఫేసింగ్ అండి, ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ ఇది. సో అలానే వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. వీడియో ఎండ్లో ఉప్పలకు దగ్గరలో ఒక మంచి ఆఫర్తో నడుస్తున్నటువంటి 2 BHK flats గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అవి కేవలం 40 lakhsకే వస్తాయి. వీడియోని అయితే డెఫినెట్లీ లైక్ చేయండి. ఈ వీడియోకి మినిమం 100 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుద్ది. సో డెఫినెట్లీ జెన్యున్గా హౌస్ సర్చ్ చేసే వాళ్ళకి డెఫినెట్లీ ఈ వీడియో అనేది రీచ్ అవుద్ది. సో అలాంటి సపోర్ట్ అయితే మీరు నాకైతే చేయండి. సో ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేసి ఫస్ట్ ఫ్లోర్ సిమిలర్ సేమ్ మీకు 2 BHK ఉంటుంది, ఒక పూజా రూమ్ ఉంటుంది. So everything kitchen and vitrified tiles and lights and fixtures, so everything complete అయితే చేసి ఉంటారండి. సో ఇక్కడ ఈ ప్రాపర్టీ మనకు వచ్చేసి 1,15,00,000 కోట్ చేస్తున్నారు ఓనర్స్. సో ఆ బడ్జెట్లో నాగారం మున్సిపాలిటీ ఆఫీస్కి దగ్గరలో ఎవరైనా 1,15,00,000 బడ్జెట్లో ఎవరైనా ప్రాపర్టీ చూస్తుంటే వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షన్ అండి. సో అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఇంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే డెఫినెట్లీ ఒక లైక్ అయితే చేయండి. సో ఇది వచ్చేసి జస్ట్ 4 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు ECIL X roads అయితే ఉంటాయండి.
అలానే మనకు షాపింగ్ కాంప్లెక్సెస్ కానీ, ఇంటర్నేషనల్ స్కూల్స్ కానీ, ఇంజనీరింగ్ కాలేజెస్ కానీ, సో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కానీ అన్నీ మనకు వితిన్ 2 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటాయి. సో ఇది ప్రైమ్ లొకేషన్లో ఉంది. నాగారం మున్సిపల్ ఆఫీస్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నటువంటి G+1, ground ఫ్లోర్లో 2 BHK and first ఫ్లోర్లో 2 BHK east facing property 133 square యార్డ్లో 2100 స్క్వేర్ ఫీట్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇది ఎవరికైనా సైట్ విజిట్ చేయాలనుకుంటే మన స్క్రీన్ పైన కనిపిస్తున్న SAI LALITHA REALTY నెంబర్స్కి అయితే కాల్ చేయండి. Thank you. So ఇవి 2 BHK brand new flats అండి. మనకు కేవలం 40 ల్యాక్స్కి స్టార్ట్ అవుతాయి 2 BHK flats ఇక్కడ. ఇవి ఉప్పల్కి దగ్గరలో ఉంటాయి. వీడియో అయితే నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. లేదంటే మన ఛానల్లోకి వెళ్ళేసి వీడియో అయితే చూసి సైట్ విజిట్ కోసం మన SAI LALITHA REALTY నెంబర్స్కి అయితే కాల్ చేయండి. Thanks for watching our videos. Please do subscribe. Do not forget to like and comment.